సమతా కుంభోత్సవాల్లో నిజంగా ఇది ఆనందహేళ. సాకేత లక్ష్మి రామచంద్రులకు జరిగిన వసంతోత్సవం లోక కళ్యాణదాయం. సాయంత్రం పద్దెనిమిది మంది పెరుమాళ్లకు జరిగిన తెప్పోత్సవం కన్నుల విందు చేసింది. భారత్ విశ్వగురువు కావడానికి రామానుజనే దిక్సూచి అన్నారు శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి. సమతా కుంభ్ వేడుకల్లో అద్భుత ఘట్టం, మూడు వేల మందితో అద్భుత నాట్య ఘట్టం. సమతా స్ఫూర్తి కేంద్రంగా నాలుగు రికార్డులు నమోదు. నృత్యంలో పాల్గొన్న చిన్నారులకు శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి మంగళ శాసనాలు. సమతా కుంభ్ రెండు వేల ఇరవై ఐదు బ్రహ్మోత్సవాల్లో ఏడో రోజు జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలు అందర్నీ కట్టిపడేశాయి. విశేషోత్సవాల్లో భాగంగా వసంతోత్సవం కన్నుల పండువగా సాగింది. సుగంధ ద్రవ్యాలతో పెరుమాళ్లకు తిరుమంజనం చేయడమే వసంతోత్సవం. వసంతోత్సవంలో కొన్ని పరిమళ ద్రవ్యాలను ప్రత్యేకంగా తయారు చేసి స్వామికి సమర్పించి భక్తులకిస్తారు. వసంతోత్సవం అంటే ఒక రకంగా స్వామికి జరిగే శీతల ఉపచారం. భక్తులంతా హోలీ పండుగలా కార్యక్రమాన్ని జరుపుకుంటారు. సాధారణంగా తెప్పోత్సవంలో ఒకరు లేదా ఇద్దరు మూలమూర్తులను మాత్రమే దర్శించుకుంటాం. కానీ సమతాకుంభ బ్రహ్మోత్సవాల్లో మాత్రం ఏకంగా పద్దెనిమిది దివ్యదేశమూర్తులకు ఉత్సవాలు జరపడం అద్భుతం. భక్తుల్లో ఆనంద పారవస్యం. బ్రహ్మోత్సవాల్లో అత్యంత విశిష్టమైనది ప్లవోత్సవం. క్షీరసాగర శయనునికి, సర్వభూత భావనునికి, విశాల నేత్రునికి, లీలావిహారికి పద్దెనిమిది రూపాల్లో ఈ తెప్పోత్సవాన్ని నిర్వహిస్తారు.
రామానుజుల వారు చూపించిన మార్గమే ఈ ప్రపంచమంతా. అది వాస్తవం, మనం వాస్తవం, మన తోటి వారందరూ వాస్తవం, మన బ్రతుకు వాస్తవం, మన ఆలోచన కర్తవ్యాలు కూడా వాస్తవంగా ఉండాలి, వాస్తవాన్నే చాటాలి. ఇది రామానుజ సిద్ధాంతం. అంచేత ఇప్పటికీ అప్పటికీ ఎప్పటికైనా మనకి దిక్సూచి నడిపించే మహనీయులు రామానుజాచార్యులు వారే.
దివ్యక్షేత్రాలలో ఉండే పద్దెనిమిది శ్రీమూర్తులతో సాకేత రామచంద్రునితో నౌకా విహారీ యాత్ర జరిపారు. స్వామిని తెప్పోత్సవంలోకి వేంచేసి పెరుమాళ్లకి మంగళ నీరాజనాన్ని సమర్పించారు.